సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త విధానంలో మోసాలకు పాల్పడుతున్నారు. రాజస్థాన్‌కు చెందిన ఓ ముఠా UPI చెల్లింపులు తప్పుడు లావాదేవీలుగా ఫిర్యాదు చేసి బ్యాంకు నుంచి రీఫండ్ సొమ్మును కాజేస్తోంది. నగరంలో పలు ప్రాంతాల్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ను 4 కోట్లు మోసగించిన 13 మంది నిందితులను సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసి పేటీఎం ద్వారా డబ్బు చెల్లిస్తున్న ముఠా సభ్యులు తమ ప్రమేయం లేకుండానే లావాదేవీ జరిగిందంటూ బ్యాంకు నుంచి రీఫండ్ రూపంలో కొట్టేస్తున్నట్లు పలు షోరూంలు పోలీసులకు ఫిర్యాదు చేశాయి. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు రాజస్థాన్ నుంచి ఈ మోసాలకు పాల్పడుతున్న 13 మందిని అరెస్టు చేశారు. నిందితుల నుంచి 1,62,00,000 రూపాయలతో పాటు 50 లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజస్థాన్‌కు చెందిన 13 మంది ముఠాగా ఏర్పడ్డారు. 20 నుంచి 25 ఏళ్ల మధ్య వయసున్న నిందితులు బ్యాంకు లావాదేవీలు, నకిలీ ఫిర్యాదుతో చెల్లించిన నగదు రీఫండ్ పొందడంలో నైపుణ్యం పొందారు. మోసం చేయడానికి నగరంలోని పలు బజాజ్ షోరూంలను ఎంచుకున్నారు. ఈ ముఠా కేపీహెచ్బీ, మాదాపూర్, నార్సింగి, మధురానగర్, జడ్జర్ల పరిధిలో బజాజ్ షోరూముల్లో మోసాలు చేసినట్లు 10 కేసులు నమోదయ్యాయి. నిందితులు ఎక్కువగా ఫోన్లు, ల్యాప్టాప్లు, ఏసీ, టీవీ వంటి ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. నగరంలోని ఇతర ప్రాంతాల్లో ఇదే తరహాలో జరిగిన మోసాలపైన ఆరా తీస్తున్నామని పోలీసులు తెలిపారు.
వీళ్ళంతా రాజస్థాన్కు చెందినటువంటి అఫెండర్స్. హైదరాబాద్ సిటీలో మకాం వేసి బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్స్ ని టార్గెట్ చేసుకుంటూ కస్టమర్ గా ఎంట్రీ అయి అందులో విలువైనటువంటి గూడ్స్ ని పర్చేజ్ చేసి UPI payment scanner ని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ తోటి అఫెండర్స్ కి పంపించి అక్కడి నుంచి UPI payment చేసుకోవడం జరుగుతుంది. 1-2 డేస్ కి అక్కడ రాజస్థాన్ లో ఉన్నటువంటి అఫెండర్స్ ఈ UPI payment అనేది ఫ్రాడ్ పేమెంట్ అని UPIకి కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ UPI concern bank కి ఒక మెయిల్ ద్వారా ఇష్యూ రైజ్ చేసి ఈ అమౌంట్ ని మళ్ళీ చార్జ్ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు సైబరాబాద్ పరిధిలో 6 షోరూమ్లు వీళ్ళు ఆఫెన్స్ చేయడం జరిగింది. మొత్తం 10 కేసులలో 13 మందిని మన CCS teams apprehension చేయడం జరిగింది. గత 2-3 నెలల నుంచి ఈ గ్యాంగ్స్ 1127 ఈ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. The worth of 4 crores and above. అందులో వీళ్ళు సక్సెస్ఫుల్ గా 1.56 crore worth amount ని మళ్ళీ వాళ్ళ అకౌంట్ లోకి తెప్పించుకొని బజాజ్ ఎలక్ట్రానిక్స్ కి మోసం చేయడం జరిగింది.